అందరికీ నమస్కారము. మాఘశుద్ధ పాడ్యమి నుండి మాఘశుద్ధ నవమి వరకు ఉన్న తొమ్మిది రోజులను శ్యామలా నవరాత్రులుగా శ్రీ విద్యా సాంప్రదాయంలో వ్యవహరించబడతాయి. దక్షిణ భారతదేశంలో ఈ నవరాత్రులను శ్యామలా నవరాత్రులుగా జరుపుకుంటారు. ఈ నవరాత్రులను అందరూ జరుపుకుంటారు. ఈ నవరాత్రులు ఎంతో విశేషమైనవి. ఈ శ్యామలాదేవి తిరుగాడే నవరాత్రులలో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే మంచి ఉద్యోగాలు, ఉన్నత పదవులు, విద్య, ఐశ్వర్యము లభిస్తాయి. అంతేకాక భార్యాభర్తల మధ్య అన్యోన్యము, పెళ్లి కాని వారికి త్వరగా పెళ్లి జరుగుతుందని శాస్త్రం చెబుతుంది. భండాసురుడు అనే రాక్షసుణ్ణి చంపడానికి ఆది పరాశక్తి శ్రీ లలితాదేవిగా ఉద్భవించి బ్రహ్మాది దేవతలను మరలా నూతనంగా సృష్టించే క్రమంలో జ్ఞానదేవత అయిన శ్యామలాదేవిని సృష్టించి పదహారు మంది మంత్రులలో ముఖ్యురాలైన శ్యామలాదేవిని ప్రధానమంత్రిగా నియమిస్తుంది. ఆ కారణం చేతనే శ్యామలాదేవిని మంత్రినీదేవి అని కూడా అంటారు. ఈ తల్లిని దశ మహావిద్యలలో మాతంగి అని పిలుస్తారు. కాబట్టి ఈ నవరాత్రులలో భండాసురుని వృత్తాంతం విన్నవారికి జ్ఞానం కలిగి శ్యామలాదేవి కటాక్షం కలుగుతుంది. భండాసురుడి సంహారము. పరమేశ్వరుడు హిమాలయాలలో తపస్సు చేస్తూ ఉండగా పర్వతరాజైనటువంటి హిమవంతుని పుత్రిక పార్వతీ పరమేశ్వరుని సేవిస్తూ ఉండగా దేవతల కోరిక మేరకు మన్మధుడు అక్కడికి వస్తాడు. చెట్టు చాటు నుండి శివునిపై పుష్పబాణం ప్రయోగించాడు. తపస్సమాధిలో ఉన్న శివుడు చింతించి కోపంతో శివుడు మూడవ కన్ను తెరచి ఆ కంటి మంటలలో మన్మధుణ్ణి మసి చేశాడు. కొంతకాలం తరువాత గణపతి ఆ బూడిదను రెండు చేతులతో పోగు చేస్తూ ఉండగా ఆ బూడిద నుండి భయంకరాకారంతో రాక్షసుడు ఉద్భవించాడు. అతడే భండాసురుడు. ఇతడు పెరిగి పెద్దవాడై ఘోరమైన తపస్సు చేసి పురుషుల వల్ల తనకు మరణం లేకుండా వరం సంపాదించుకున్నాడు. వరబల గర్వితుడై భండాసురుడు దేవతావర్గంపై దండెత్తి దేవతలను, మునులను, సాధువులను పీడించడం ప్రారంభించాడు. దేవతలు భండాసురుని దురాగతాలకు తట్టుకోలేకపోయారు. తమ బాధలన్నీ బ్రహ్మదేవునికి నివేదించుకున్నారు. దేవతలందరి పక్షాన బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి వద్దకు వచ్చి ప్రార్థించగా ఒక మహాశక్తి వల్ల తప్ప భండాసురుడు మరణించడు అని విష్ణువు వివరించాడు. అప్పుడు దేవతలందరూ బ్రహ్మ విష్ణువులతో కలిసి ఒక యాగం ప్రారంభించారు. ఆ యజ్ఞకుండంలో విష్ణువు తన సుదర్శన చక్రంలోని శక్తిని, బ్రహ్మ తన కమండలంలోని శక్తిని, శివుడు త్రిశూలంలోని శక్తిని, ఇంద్రుడు వజ్రాయుధంలోని శక్తిని సమర్పించారు. దేవతల కష్టాలు తీర్చవలసిందిగా పరాశక్తిని మరీ మరీ ప్రార్థించారు.
బ్రహ్మ విష్ణువుల ఆధ్వర్యంలో జరిగిన యాగము, ఆ యాగంలో దేవతలు చేసిన త్యాగము జగన్మాతను సంతృప్తి పరచగా ఆ యజ్ఞవేదిక నుండి ఆమె ఆవిర్భవించింది. ఆమె శిరస్సుపై రత్నఖచితమైన సువర్ణ కిరీటం, ఆపై అర్ధచంద్రుడు ప్రకాశించసాగారు. ఆమె నాలుగు చేతులలో పాశము, అంకుశము, చెరకు విల్లు, ఐదు పుష్పబాణాలు ధరించింది. ఆ జగన్మాతను చూచి బ్రహ్మాది దేవతలు అనేక విధాలుగా స్తోత్రాలు చేశారు. వారి భక్తిభావాన్ని చూసి ఆమె ముచ్చటపడింది. భండాసురుణ్ణి సంహరించగలనని దేవతలకు ఆమె అభయం ఇచ్చింది. కొన్నాళ్లకు ఆ పరాశక్తి చతురంగ బలాలతో బయలుదేరింది. భండాసుర సంహారార్థమై బయలుదేరిన ఆమెను ఇరువైపులా వారాహీదేవి, శ్యామలాదేవి అనుసరించారు. పరిచారికలుగా తల్లి వెంట నిలిచారు. సైన్యంగా తన పైకి యుద్ధానికి వస్తున్న పరాశక్తిని చూచి భండాసురుడు భయంకరమైన తన సేనా వాహినిని ఆమె పైకి పంపాడు. యుద్ధం ప్రారంభమైనది. దేవి పంపిన సేనలు భండుని సేనలను సర్వనాశనం చేశాయి. అప్పుడు భండాసురుడు తన ముప్పై మంది పుత్రులను దేవీ సైన్యం పైకి పంపాడు. అంతట పరాశక్తి తన కనుబొమ్మల మధ్య భాగం నుండి బాలాదేవతలను సృష్టించింది. భండపుత్రులను సంహరింపమని ఆజ్ఞాపించింది. పరాశక్తి ఆజ్ఞ మేరకు బాలాదేవత భండాసురుణ్ణి పుత్రులందరినీ సంహరించారు. తన పుత్రులందరూ మరణించడం చూసి భండాసురుడు తన రెండు భుజాల నుండి ఇద్దరు రాక్షసులను సృష్టించాడు. ఒకడు విశుక్రుడు, ఇంకొకడు విషంగుడు. వారిద్దరినీ జగన్మాతపైకి పురికొల్పాడు. తన పరిచారికలైన వారాహి శ్యామలా దేవతలను ఆజ్ఞాపించింది. జగన్మాత ఆజ్ఞానుసారం వారాహి దేవత విశుక్రుణ్ణి తుదముట్టించగా శ్యామలాదేవి విషంగుణ్ణి సంహరించింది. తన సైన్యము, తన పుత్రులు, తాను సృష్టించిన శక్తులు అన్నీ సర్వనాశనం కాగా భండాసురుడు దిక్కుతోచని వాడయ్యాడు. దేవి ప్రయోగించే శస్త్రాల బారి నుండి తన్ను తాను రక్షించుకోవడానికి ఒక విఘ్న యంత్రాన్ని ప్రయోగించాడు. సంగతి తెలిసిన జగన్మాత మహాకామేశ్వరుని వంక చూచింది. ఆ చూపులలో నుండి గణపతి ఆవిర్భవించాడు. తల్లి ఆజ్ఞ మేరకు గణపతి భండాసురుని విఘ్న యంత్రాన్ని తునాతునకలు చేశాడు. ఆ పిమ్మట పరాశక్తి మహాపాశుపతాస్త్రాన్ని ప్రయోగించి భండాసురుని నగరమైన శూన్యక పట్టణాన్ని దగ్ధం చేసింది. ఆ వెంటనే కామేశ్వరాస్త్ర ప్రయోగంతో భండాసురుణ్ణి నేలకూల్చింది. భండాసుర సంహారంతో దేవతలు ఆనందించారు. రాజరాజేశ్వరిగా, లలితా పరమేశ్వరిగా, భువనేశ్వరిగా, పరాశక్తిగా స్తుతించారు. ఈ రీతిగానే ఎల్లకాలము తమ్ము కాపాడవలసిందిగా తల్లిని వేడుకొన్నారు. వాత్సల్యామృత వర్షిణి అయిన పరాశక్తి అలాగే అని వారికి అభయ ప్రదానం చేసి అంతరార్థమైనది. దేవతలందరూ సుఖశాంతులతో కాలం గడిపారు. ఈ కథ చాటున ఒక అంతరార్థం దాగి ఉందని పెద్దలు వివరిస్తున్నారు. మందబుద్ధి గల సోమరితనానికి ప్రతీకే భండాసురుడు.
కామం నుండి పుట్టిన క్రోధం భండాసురుడు. అజ్ఞానంతో మిళితమైన అహంకారమే భండాసురుడు. ఈ లక్షణం గలవారు ఎవ్వరినీ లెక్క చేయకుండా తమ బలమే గొప్ప అనుకొని స్వేచ్ఛగా ప్రవర్తిస్తూ అందరికీ కష్ట నష్టాలు కలిగిస్తూ ఉంటారు. అతి నిద్ర, అశ్రద్ధ, తొందరపాటు, అవివేకము, అపకార స్వభావము మొదలైనవన్నీ ఈ లక్షణం నుంచి పుట్టిన దుర్గుణాలే. వీటిని భండపుత్రులుగా పేర్కొన్నది కథ. ఈ దుష్టశక్తి సముదాయము జీవులలో ప్రవేశించినప్పుడు దానిని తనకు తానుగా మానవుడు అధిగమించలేడు. దుర్గుణాల ప్రభావం వల్ల తన స్వభావం కలుషితం కాగా కాని పనులకు పాల్పడుతూ పతనావస్థకు దిగజారిపోతాడు మానవుడు. అతని జీవితం వ్యర్థమైపోతూ ఉంటుంది. అప్పుడు మానవుడు ఆధ్యాత్మిక సాధన ప్రారంభించాలి. అందుకు ప్రతీకగా దేవీ ఆరాధనను ఈ కథ నిరూపించింది. తనలోని దుర్గుణ రాశి వల్ల పతనమవుతూ ఆర్తిని పొందిన మానవుడు సాధకుడై తనలోని దైవీ శక్తిని ఉద్భవింప చేసుకోవాలి. అప్పుడు దైవీ శక్తి విజృంభిస్తే అంతరంగంలోని అసుర శక్తులు అణగారిపోతాయి. ఈ కథలో భండాసురుణ్ణి అనుచరులుగా అతని భుజాల నుండి పుట్టిన ఇద్దరు రాక్షసులు ఉన్నారు. వారే విశుక్రుడు, విషంగుడు. సంగము అంటే కలయిక, దుస్సాంగత్యమే విషంగుడు. దుస్సాంగత్యం వల్ల మానవుడు వ్యసనపరుడై శక్తిహీనుడు అవుతాడు. శక్తి విహీనతకే విశుక్రుడు అని పేరు. విషంగుణ్ణి సంహరించిన దేవత శ్యామలాదేవి. ఆమెకే మంత్రిణీ శక్తి అని పేరు. దుస్సాంగత్య ప్రభావానికి లోనైన జీవుడు సాధకుడై ఆర్తిని చెంది అమ్మను ఆశ్రయిస్తే ఆమె బుద్ధి బలాన్ని ప్రసాదిస్తుంది. అలాంటి బుద్ధి బలమే మంత్రిణీ దేవత. బుద్ధి బలంతో మానవుడు తన ఆలోచన విధానాన్ని సంస్కరించుకోగలుగుతాడు. పదాలోచనయే వారాహి దేవత. బుద్ధి బలంతో దుస్సాంగత్యాన్ని వదిలించుకొని ఇంద్రియ నిగ్రహంతో శక్తి సంపన్నుడు కావడమే సాధకుడు పొందే ప్రయోజనము. జీవునిపై పూర్వ సంస్కారాల ప్రభావం బలీనమైనప్పుడు సాధన నిరంతరాయంగా సాగే అవకాశం ఉండదు. దుష్టశక్తుల ప్రభావం తీవ్రమై సాధన సాగడానికి అవరోధం ఏర్పడుతుంది. అదే ఈ కథలో భండాసురుడు ప్రయోగించిన విఘ్నయంత్రంగా చెప్పబడింది. అనన్య చింతనను అలవరుచుకున్న సాధకుడు అంతర్యామిగా తనలో ఉన్న శక్తిని సందర్శిస్తాడు. అలాంటి సందర్శనం వల్ల విఘ్నాలను అధిగమించే శక్తి అతనికి అలవడుతుంది. సాధనలో అతడు పురోగమించి లక్ష్యాన్ని చేరుకుంటాడు. దేవి కామేశ్వరుని వంక చూడగా గణపతి ఆవిర్భవించడం, అలా ఆవిర్భవించిన గణపతి విఘ్నయంత్రాన్ని భగ్నం చేయడం అనే పురాణ కథలోని సంకేతం ఇదే. ఈ కథతో పాటు అందలి ఆలోచనా సుధను మనం ఆస్వాదించగలిగితే, అంతరార్థాన్ని అందుకొని ఆచరించగలిగితే మనము సాధకులం కాగలుగుతాము. మన అంతరంగంలో దుష్ట గుణాలనే రాక్షసులను సంహరించబడి ప్రశాంతత చేకూరుతుంది.